హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించే చెట్టు అతిబల చెట్టు అండి. ఈ చెట్టు అనేది చాలా అంటే చాలా ఔషధ గుణాలు కలిగిన చెట్టు. ఈ చెట్టుతో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలు ఆయుర్వేదికులు కలిపి ఒరిజినల్గా మరుగుమందుని తయారు చేస్తాము. ఇక్కడ కనిపించేది మరుగుమందు అండి. ఈ మరుగుమందు అనేది ఏ విధంగా పెట్టాలి, అసలు ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మరుగుమందు అనేది రెండు రకాలండి. ఇక్కడ కనిపించేది మనం తినే తాగే దాంట్లో ఇచ్చే మరుగుమందు, అంటే ఇది పొడి అండి. దీన్ని మనం అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి పెట్టొచ్చు. అసలు ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే భర్త కానీ భార్య కానీ మన మాట వినకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, భర్త భార్యను అనుమానించడము, కొట్టడము, ద్వేషించడము, అదేవిధంగా భార్య భర్తను దూరం పెట్టడము, వేరే వాళ్ళతో తిరగడము, అదేవిధంగా అత్త కోడల మధ్య సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా ఈ మందు పెట్టి వాళ్ళను మన దగ్గర చేసుకోవచ్చు, మన మాట వినే విధంగా చేసుకోవచ్చు, మనం ఏది చెప్తే అది వినే విధంగా మార్చుకోవచ్చు అండి. ఈ మరుగుమందు అనేది మంచి కోసం మాత్రమే దయచేసి వాడగలరు. దీన్ని మేము రెండోది వచ్చేసి లిక్విడ్ ఉంటుందండి. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original మరుగుమందుని తీసుకో.